హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం శార్దూలం మత్తెభం గురించి నేర్చుకుందాం. శార్దూలం శార్దూలం యొక్క పద్య లక్షణాలు వచ్చేసి ఇది వృత్త పద్యం. వృత్త పద్యం అంటే ప్రాస యతి రెండు ఉన్నాయనుకోండి పద్యంలో, అది వృత్త పద్యం. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, అంటే పద్యంలో నాలుగు వరుసలు అనేటివి ఉంటాయి. ప్రతి పాదంలో వరుసగా మసజస తతగా అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో కూడా మసజస తతగా అనే గణాలు వస్తాయి. ప్రతి పాదాన్ని కూడా గణ విభజన చేస్తే మసజస తతగా అనే గణాలే వస్తాయి. యతి స్థానం పదమూడవ అక్షరం. ప్రాస నియమం ఉంటుంది. ఏంటి ప్రాస నియమం ఉంటుంది? పద్యంలో మొదటి అక్షరాన్ని యతి అని, రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. ప్రతి పాదంలో కూడా రెండవ అక్షరం సేమ్గా ఉంటుంది. ప్రతి పాదంలో పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ఏంటి ప్రతి పాదంలో కూడా పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. పంతొమ్మిది అక్షరాలు ఉన్నాయనుకున్నది శార్దూలం అని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మనం గణ విభజన చేద్దాం. కింద ఉదాహరణ ఉంది కదా, దీనికి గణ విభజన చేద్దాం. మనకు గణ విభజన ఈజీగా గుర్తుండాలంటే, ఈజీగా చేయాలంటే ఇది గుర్తుంచుకోవాలి. ఏంటి యమతారాజ భానస. ఏంటి యమాతారాజ భానస, ఇది గుర్తుంచుకున్నాం అనుకో గణ విభజన అనేది మనకు ఈజీగా చేయగలుగుతాం. ఇప్పుడు గణ విభజన చేద్దాం. నీ నీకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు అనేది వస్తుంది. నాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు అనేది వస్తుంది. సున్నాతో కూడిన అక్షరాలకు కూడా గురువు అనేది వస్తుంది. ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు, ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు. బాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ లఘువు. మాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ లఘువు లఘువు లఘువు. మాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ నీకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. చేకి దీ దీర్ఘం ఉంది కాబట్టి చే దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ లఘువు. దీనికి గురువు. సున్నాతో కూడిన అక్షరాలకు గురువే, లఘువు గురువు. వీటిని మూడు మూడుగా విడగొడదాం. గురువు గురువు గురువు. ఏంటి గురువు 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 అంటే మగనం. లఘువు లఘువు గురువు. ఏంటి లఘువు లఘువు గురువు సగనం. లఘువు గురువు లఘువు. ఏంటి లఘువు గురువు లఘువు జగనం. లఘువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు సగనం. గురువు గురువు లఘువు. ఏంటి గురువు గురువు లఘువు గగనం. గురువు గురువు లఘువు సేమ్. ఇది గురువు ఉంది కాబట్టి గగనం. ఇగో మస జస తతగ, ఇగో మస జస తతగ అనే గణాలు వచ్చాయా? వచ్చాయి. ఇంకా ప్రతి పాదంలో పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. చూద్దాం పంతొమ్మిది అక్షరాలు ఉన్నాయా లేవో. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen పంతొమ్మిది ఉన్నాయా? ఉన్నాయి. నెక్స్ట్ ప్రాస నియమం ఉంటుంది. ఏంటి ప్రాస నియమం అంటే ఏంటి? రెండో అక్షరాన్ని ప్రాస అన్నాం కదా, ప్రతి లైన్లో కూడా రెండో అక్షరం సేమ్గా ఉంటుంది. ఉదాహరణ చూపిస్తాను మీకు ఒకటి పద్యంలో.
ఇక్కడ ఇగో శార్దుల పద్యము. ఇక్కడ రెండవ అక్షరాన్ని ఏమన్నాము? ప్రాస అన్నాం కదా. మొదటి అక్షరాన్ని యతి అన్నాం, రెండవ అక్షరాన్ని ప్రాస అన్నాం కదా. ప్రతి లైన్లో కూడా ప్రాస నియమం సేమ్ అనేది ఉంటుంది. ఇగో ఇక్కడ రెండో అక్షరం నీనే ఉంది, ఇక్కడ అనా ఉంది, ఇక్కడ అనా ఉంది, ఇక్కడ నీ అనేది ఉంది. సేమ్ ఉన్నాయి రెండో అక్షరం. ఇగో ఇక్కడ కూడా ఇది కూడా శార్దులమే. ఇగో రెండో అక్షరం తా ఉంది, ఇక్కడ రెండో అక్షరం తానే ఉంది, ఇక్కడ తీ ఉంది, ఇక్కడ తా అనేది ఉంది. అంటే సేమ్ అక్షరాలు ఉన్నాయి కదా, అంటే ప్రాస నియమం ఉంటుంది. అంటే ప్రతి లైన్లో కూడా రెండవ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. నెక్స్ట్ యతి స్థానం పదమూడవ అక్షరం. ఏంటి యతి స్థానం పదమూడవ అక్షరం? మొదటి అక్షరాన్ని ఏమన్నాము? యతి అన్నాం కదా. రెండవ అక్షరాన్ని ప్రాసనం. మొదటి అక్షరాన్ని ఏమన్నాం? యతి. మొదటి అక్షరం ఏముంది ఇక్కడ? నీ. పదమూడవ అక్షరం యతి స్థానం పదమూడవ అక్షరం. పదమూడవ అక్షరం చూద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen. ఇక్కడ కూడా నేనే ఉంది, అంటే సేమ్ అనేది ఉంది. ఇక్కడ నేనే ఉంది, ఇక్కడ నీ అనేది ఉంది. పదమూడవ అక్షరం యతి స్థానం పదమూడవ అక్షరం, అంటే రెండు అక్షరాలు కూడా సేమ్గా ఉంటాయి. పంతొమ్మిది అక్షరాలు వచ్చినాయి అనుకోండి, అది శార్దులం అని గుర్తుంచుకోవాలి. మత్తేభం. మత్తేభం యొక్క పద్య లక్షణాలు వచ్చేసి ఇది వృత్త పద్యం. వృత్త పద్యం అంటే ప్రాస యతి రెండు ఉంటే అది వృత్తజాతికి చెందిన పద్యం. పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి, అంటే నాలుగు వరుసలు అనేటివి ఉంటాయి. ప్రతి పాదంలో సబరణమయవ అనే గణాలు వస్తాయి. ప్రతి పాదాన్ని గణ విభజన చేసినట్లయితే సబరణమయవ అనే గణాలు వస్తాయి. యతిస్థానం పద్నాలుగవ అక్షరం. ఏంటి యతిస్థానం? పద్నాలుగవ అక్షరం. ప్రాస నియమం అనేది ఉంటుంది. ప్రాస అంటే రెండవ అక్షరాన్ని ప్రాస అని, మొదటి అక్షరాన్ని యతి అన్నాం కదా. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ఏంటి? ప్రతి పాదంలో కూడా ఇరవై అక్షరాలు అనేటివి ఉంటాయి. ఇంకా ఉత్పలమాలలో కూడా ఇరవై అక్షరాలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు మనం గణ విభజన చేద్దాం. ప ప అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, దు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, నాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక్కడ సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం కూడా గురువు అవుతుంది. ఇక్కడ ఇది లఘువు అవుతుంది, కానీ దీనికి దీర్ఘం ఉంది కాబట్టి ఇది కూడా గురువే. ఇక్కడ లఘువు లఘువు. హా హాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు లఘువు. ఇక్కడ సున్నాతో కూడిన అక్షరానికి గురువు అనేది వస్తుంది. లఘువు లఘువు లఘువు. భూ దీర్ఘం ఉంది కాబట్టి గురువు, పాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, సున్నాతో కూడిన అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు, ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు. ఇక్కడ లి అంటే ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. కానీ దీనికి సున్నా ఉంది, సున్నాతో కూడిన అక్షరాలకు గురువు అనేది వస్తుంది. ఇది లఘువే, ఇది అస్వక్షరం కాబట్టి లఘువే. వీటిని మూడు మూడుగా విడగొడదాం. లఘువు లఘువు గురువు. ఏంటి? లఘువు లఘువు గురువు సగనం, గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు భగనం, గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు రగనం, మూడు లఘువులే నగనం, గురువు గురువు గురువు, గురువు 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 మగనం, లఘువు గురువు గురువు. ఏంటి? లఘువు గురువు గురువు యగనం.
ఇది వగణం. సబరణ మయవ ఏంటి? ప్రతి పాదంలో కూడా సబరణ మయవ అనే గణాలు వస్తాయి. ఇగో సబరణ మయవ అనేటివి వచ్చాయి. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ఇరవై అక్షరాలు ఉన్నాయో లేవో చూద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇరవై అక్షరాలు అనేటివి ఉన్నాయి. యతి స్థానం పద్నాలుగవ అక్షరం. మొదటి మొదటి అక్షరాన్ని ఏమన్నాము? యతి అన్నాం కదా. యతి స్థానం పద్నాలుగవ అక్షరం అంటే మొదటి అక్షరం పద్నాలుగవ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. ఉందో లేదో చూద్దాం. ఇక్కడ ఫస్ట్ అక్షరం ఏముంది? పా ఉంది. పద్నాలుగో అక్షరం ఏముందో చూద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen. ఇగో పా. పా అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా. ఇగో పు ప్లస్ ఆ ప, ఇక్కడ దీర్ఘం ఉంది. ఇందులో ఆనే ఉంది, ఇందులో ఆనే ఉంది కదా. ఇక్కడ సేమ్ అక్షరం పా ఉంది, ఇక్కడ పా ఉంది. ఇట్లా కాకుండా ఇందులో ఆ ఉంది, ఇందులో కూడా ఆ అనేది ఉంది. అంటే రెండు అక్షరాలు అనేటివి సేమ్గా ఉన్నాయి. ఇదే మత్తేభం. ఏంటి? ఇందులో పద్నాలుగు అక్షరాలు ఉంటాయి. శార్దూలంలో అయితే ఎన్ని అక్షర సారీ మత్తేభంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. శార్దూలంలో పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. యతిస్థానం పద్నాలుగవ అక్షరం, శార్దూలంలో అయితే యతిస్థానం పదమూడవ అక్షరం. ఈరోజు క్లాస్లో మనం శార్దూలం మత్తేభం గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.